Bible Literature Ministry Anudina Dhyanamulu April ఏడు. అంశము: నీ మార్గము ఎటువైపు? వాక్యము: కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము ఐదవ వచనము. నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. ఈ లోకంలో మనం జీవించేటప్పుడు మనకు అనేక అవసరాలు ఉంటాయి. వాటిని పొందటానికి అనేక మార్గాల్లో వెళ్తాము. ఈ లోకములో మనుష్యులు తమకున్న స్వల్పమైన ఆయుష్కాలము జీవించడానికి రకరకాల మార్గాలు వేసుకుంటారు. కాని గమ్యం చేరలేరు. రోడ్డు మీద ప్రయాణం చేసేవారు ఆ మార్గములో రోడ్డు ప్రక్కన స్తంభాలపైన నిర్దేశించబడిన ప్రకారం ఎక్కడ మలుపులు ఉన్నాయో, ఎక్కడ ఎత్తుపల్లాలు ఉన్నాయో, ఎక్కడ స్పీడ్ బ్రేకర్స్ ఉన్నాయో, ఎంత వేగంతో ప్రయాణించాలో తెలియజేసే గుర్తులను బట్టి ప్రయాణం సాగించాలి. ఆ గుర్తులు ఏంటో, వాటి అర్థమేంటో తెలిసి ఉండాలి. లేదంటే ప్రమాదం జరగొచ్చు, లేదా దారి తప్పిపోవచ్చు. దేవుడు కూడా మన జీవిత ప్రయాణంలో ఆజ్ఞలు, విధులు, కట్టడలు అనబడే గుర్తులను ఉంచాడు. కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరుగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను. ద్వితీయోపదేశకాండము ఐదు ముప్పై మూడు. దేవుడు చెప్పిన వాటిని ధ్యానించుకుంటూ వాటి సందేశం ప్రకారం మన జీవితాన్ని కొనసాగించాలి. అలా కాకుండా మనకు ఇష్టమైన మార్గంలో వెళ్తే నష్టము జరుగుతుంది. మనుష్యులు వారికున్న తెలివితేటలను బట్టి, వారికున్న జ్ఞానాన్ని బట్టి వారు నడిచే మార్గం వారికి చాలా కరెక్టుగా కనబడుతుంది. లోకంలో అనేకులు వెళ్లే మార్గంలో వెళ్లాలనుకుంటారు. అయితే చివరకు ఆ మార్గము వారిని సమస్యల్లోకి నెట్టివేస్తుంది. ఒకని ఎదుట సరైనదిగా కనబడు మార్గము కలదు, అయితే తుదకు అది మరణమునకు త్రోవతీయును. సామెతలు పద్నాలుగు పన్నెండు. ఈ లోకానుసారమైన మార్గము మరణం వైపుకే దారితీస్తుంది. ఎందుకంటే ఈ లోకానుసారమైన మార్గంలో నడిచే వారితో దేవుడు ఉండడు. అందుకే వారు నడిచే మార్గంలో ఎన్నో అపజయాలు ఎదురవుతుంటాయి. అలసట, ఆయాసకరమైన జీవితం ఆ మార్గంలో చవిచూడాల్సి ఉంటుంది. ఏ మార్గం ఎటువైపు వెళ్తుందో, ఎక్కడ అంతమవుతుందో మనుష్యులు వారి జ్ఞానంతో తెలుసుకోలేరు.
దేవునికి సంబంధం లేని మార్గంలో నడిచే వారి జీవితాలు మధ్యలోనే అర్ధాంతరంగా ఆగిపోతాయి. దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉన్నారని ఆదికాండములో వ్రాయబడింది. అందుకే నీ మార్గము యెహోవాకు అప్పగించాలి. అప్పుడు దేవుడు నిన్ను సరైన మార్గములో నడిపిస్తాడు. నీవు దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన నీ కార్యాలు నెరవేరుస్తాడు. నీ మార్గాన్ని దేవునికి అప్పజెప్పినప్పుడు నీ జీవితం నల్లేరు మీద నడకలా ఉంటుంది. కుదుపులు, గుంటలు, మెట్టలు లేని మార్గంలో దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీవు ఏం సాధించాలనుకుంటున్నావో అది ఏ మార్గంలో నీకు దొరుకుతుందో ఆ మార్గంలోనే దేవుడు నిన్ను నడిపిస్తాడు. నీవు దేవుని మార్గములో నడిచేటప్పుడు నీ అవసరాలన్నీ తీర్చే బాధ్యత దేవుడే తీసుకుంటాడు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు కాబట్టి నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టినప్పుడు ఆయనే నీ జీవితాన్ని తీర్చిదిద్దుతాడు. అందుకు నీవు సిద్ధమేనా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించేటప్పుడు మరణానికి త్రోవ తీసే మార్గములో నడవకుండా సరైన మార్గంలో మమ్మును నడిపించమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.